డ్రైవర్ అనగానే ప్రతి ఓడికి అలుసు, ప్రతి ఒక్కడు చీపు. ప్రతి ఓడు లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్కటి ఒక దగ్గరికి చేరుతున్నాయి సురక్షితంగా అంటే కారణం డ్రైవర్. మీరు వాహనం దిగి లోనకెళ్ళి మీరు సంతోషాలు సంబరాలు చేసుకొని ఎంజాయ్గా తిని ఆనందంగా బయటకు వచ్చేలోపు నిలబడి నిలబడి కాళ్ళు గుంజి, కూర్చొని కూర్చొని నడుమునొచ్చి, దోమలు గుట్టి నిద్ర లేక మీకోసం ఎదురు చూస్తూ నమ్ముకున్న వారిని గమ్యానికి చేర్చాలనే తాపత్రయంతో ముందుకు పోయే ఆ డ్రైవర్కు మీరిచ్చే గిఫ్ట్ ఇది. ఆలోచించండి, డ్రైవర్ లేనిదే ఈ దేశానికి ఒక రైతు, ఒక సైనికుడు, ఒక డాక్టర్, ఆ తర్వాత ఒక డ్రైవర్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. డ్రైవర్ అన్నను గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ డ్రైవర్కి రెస్పెక్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరు.
మట్టి నుంచి పుట్టి పెరిగి మనిషైన వాణ్ణి, కట్టుబట్టలుంటే చాలు.